హరే కృష్ణ. ఇది మా ఇల్లు చూడండి. ఒక స్మాల్ రూమ్ ఉంటుంది, ఒక రేకుల ఇల్లు. ఓకే, ఇక్కడ మా ఇంటి పక్కన అంటే మా ఇంటి ముందే నిమ్మకాయ చెట్టు అనమాట. ఇది డైలీ ఒక నిమ్మకాయతోటి జ్యూస్ తాగుతాం డైలీ. అలా చూడండి, న్యాచురల్ అనమాట. ఇది న్యాచురల్ నిమ్మకాయలు. ఓకే, న్యాచురల్ అనమాట. ఓకే, దాంతోపాటుగా ఇక మా ఇంటి ముందు అనమాట చెట్లు ఉన్నాయి బాగా. ఇక్కడ చూడండి, కనబడుతున్నాయి. ఓకే, ఇక్కడ ఒక నిమ్మ జామ చెట్టు అనమాట ఇది. ఆ పెద్దది వచ్చి ఉసిరి చెట్టు, దాని కింద వచ్చేసి పూల చెట్లు ఉన్నాయి. అండ్ తులసి మొక్కలు ఇక్కడ, ఈ పూల చెట్లు, దాంతోపాటుగా మందార చెట్టు అనమాట ఇది. ఓకే, అండ్ అది వచ్చేసి సీతాఫలం చెట్టు. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇదంతా కరివేపాకు చెట్టు. ఓకే, కనబడుతుందా కరివేపాకు చెట్టు? ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అనమాట, దానిమ్మకాయలు కాస్తాయి. ఓకే, ఇది వేప చెట్టు, వేప చెట్టు ఇది. ఇంకాస్త ముందుకెళ్తే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఖర్జూర చెట్టు అనమాట. చూడండి, ఖర్జూర చెట్టు ఇప్పుడే మొలక అనమాట, పెరుగుతున్నది. ఓకే, దీంట్లో వచ్చేసి కరివేపాకు చెట్లు చాలా ఉన్నాయి కింద. ఇక్కడ చూడండి, ఎక్కడ పోయినా కరివేపాకు చెట్లు. ఇవంతా తోటలాగా ఉంటుంది ఇంటి ముందల. చూడండి, చిన్న మామిడి చెట్టు చాలా భలే ఉంది అనమాట. చిన్న పిల్లక తిన్న పీస్ ఇక్కడ పెట్టడం వల్ల చెట్టుగా మొలిచింది, పెద్దగా అయిందనమాట. ఇక్కడ వచ్చేసి మిరప చెట్లు అనమాట. చూడండి మిరప చెట్లు, నిన్ననే తీసాము మిరపకాయలు. నిన్న టమాటా కర్రీ, టమాటా చట్నీ చేసుకున్నాం అనమాట. ఈ మిరప చెట్లు అనమాట. ఓకే, ఇదంతా ఇంటి ముందల. ఇక్కడ కొన్ని తయారు చేసాము, ఇంకా విత్తనాలు నాటలేదు ఇందులో. ఇది బొప్పాయి చెట్టు అనమాట. ఈ బొప్పాయి చెట్టు కాసింది, ఎండిపోయింది, ఎందుకో తెలీదు. ఇక వంకాయ చెట్లు చూడండి, వంకాయలు అయ్యా దీనికి చిన్న చిన్న ఉన్నాయి. ఇక దానిమ్మ చెట్టు ఇది, ఇవన్నీ దానిమ్మ చెట్లు అన్నమాట. ఓకే, ఇక దానిమ్మ పూత పూత కాసింది, అన్నీ పూత అనమాట. ఇవన్నీ కాయలు అవుతాయి ఫ్యూచర్. ఇక్కడ కూడా కరివేపాకు చెట్లు చూడండి, కనబడుతున్నాయి కదా. చెరుకు మొక్కలు ఇవి. ఓకే, ఇగో పెద్ద చెరుకు మొక్క అనమాట, పెద్ద ఉంటుంది, కనబడుతుంది కదా. ఓకే, చూడండి ఇంటి ముందు అనమాట ఇలా ఉంటుంది. బీరకాయ చెట్లు కూడా ఉండే, ఎండిపోయినాయి బీరకాయలు కాసి. దాంతోపాటుగా ఇది ఆముదం చెట్టు చూడండి, ఆముదం చెట్టు చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి 2-3. ఓకే, ఇంకా పూల మొక్కలు అన్నమాట. డైలీ పూలు కాస్తాయి, ఎక్కువ యూజ్ చేయం కానీ భలే ఉంటుంది అన్నమాట. ఇక మీకు ఫైనల్గా ఇక్కడ చూడండి ఇంటి ముందరనే బొప్పాయి చెట్లు అన్నమాట. చూడండి పండ్లు అవుతున్నాయి. ఇదొకటి, దాని పక్కన ఇంకోటి, ఇదొకటి పుప్పొడి పళ్ళు అయినాయి చూడండి. న్యాచురల్గా అనమాట, న్యాచురల్గా పండినవి. ఇదొకటి, ఇదొక చెట్టు. ఓకే, ఇప్పుడు ఎన్ని చూసినాం? అదొకటి, ఇదొకటి 2, ఇదొకటి 3, ఈడొకటి 4, 4, ఇక ఇదొకటి, ఇదొకటి 5, 6 చెట్లు అనమాట. మొత్తానికి 6 బొప్పాయి చెట్లు ఉన్నాయన్నమాట. ఓకే, దీని కింద వచ్చేసి కనకాంబరాల పూల మొక్కలు కూడా ఉన్నాయి చూడండి, పూలు కాసినాయి అన్నమాట. ఓకే, పుదీనా, పుదీనా అండ్ కలబంద. ఓకే, తులసి మొక్క చూడండి, తులసి మొక్కలు చాలా ఉన్నాయి ఇట్లా. ఓకే, ఇక గులాబీ మొక్క ఇది ఒకటే ఉంది, చాలా పెద్దగా అయింది ఇది. ఇది చూడండి, పూలు కూడా కాసింది అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మిరప చెట్లు ఉన్నాయి. ఇది ఒక మిరప చెట్టు చూడండి, మిరప చెట్టు. ఇక్కడ చిన్న ఉన్నది, చిన్న మిరప చెట్టు, పూత వస్తుంది దీనికి. ఇక్కడ చూడండి ఓవరాల్గా ఎట్లా ఉంటుంది మా ఇల్లు.
బొప్పాయి చెట్లు, దానిమ్మ చెట్లు, చెరుకు, వేప చెట్టు, మామిడి చెట్లు. ఇదనమాట మా ఇల్లు. ఇక్కడ వేప చెట్టు ఉంటుంది చివరిలో. చూడండి, భలే ఉందా, బాగుందా మా ఇల్లు అనమాట. ఓకే, ఇది చూడండి, పండ్లు తెంపుతాను మా నాన్నగారు. ఇవి ఎట్లా పండించిన?
ఇవి మొలకలు మొలిచినాయి. అవే మొలిచినాయి. వాటికి నీళ్ళు పోసి పెద్దగా చేసినాం. పండు వెళ్తూనే ఉన్నాయి ఇక పెద్దగా అయిన.
ఇంకేమైనా మందు కానీ అట్లాంటిది ఏమైనా కొట్టినా?
ఏం మందులు వేయలే, మందులు అవసరమే లేదు.
న్యాచురల్గానే వండినాయి.
న్యాచురల్గానే ఉంటాయి అవి, హైబ్రిడ్ కావు ఇవి. హైబ్రిడ్ అయితే పెద్దగా పెద్దగా అవుతాయి, పొడవు అవుతాయి.
ఆహా.
ఇవి మన లోకల్ జాతి మంచి, తిననీకి కూడా మంచి.
లోకల్ జాతిగా. ఇది తింటే
అందుకోసమే పెద్దగా కావు ఇవి, చిన్నగా ఉంటాయి పండ్లు. ఎవరు తిన్నా ఏం ప్రాబ్లం ఉండదు.
చూడండి, ఇవి మా ఇంటి ముందర చెట్లు అనమాట ఇవి. అయితే ఇవి ఎలా మొలిచినాయి అంటే, మామూలుగా మనం అంటే పొడి పండ్లు కొనుక్కొని తిన్నప్పుడు దాంట్లో ఇత్తులు ఉన్నాయి కదా, ఆ ఇత్తులు ఏం చేసినామంటే తిని పడేసినాం అనమాట ఇంటి ముందర. ఇంటి ముందర పడేయడం వల్ల అవి ఏమైనా అంటే మొలకలు ఎత్తి ఇంత పెద్ద చెట్లు అయినాయి అన్నమాట. మళ్ళీ అవి మాకు పండ్లను ఇస్తున్నాయి తిరిగి. అంటే గ్రేటే కదా. అసలు ఏం మందులు ఏం వాడమన్నమాట వీటికి, న్యాచురల్గా పండినాయి అనమాట. ఇదేంటంటే మనకు బొప్పాయి వల్ల చాలా ఉపయోగాలు అందరికీ తెలుసు. జీర్ణ వ్యవస్థ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇంకోటి విటమిన్స్ కూడా చాలా ఉంటాయి, నాకు తెలియదు ఎక్కువ. అయితే అక్కడ చివర్లో నిమ్మ చెట్టు అనమాట, బాగా వస్తుంది అది కూడా. ఇక వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట మా ఇల్లు. చూడండి, సరే, ఏం చేస్తాను అవి?
ఇవి మక్క పెట్టాలి 2 రోజులు.
మక్క పెట్టి
అమ్ముకున్నాను.
అంటే పూర్తి పనులు అయినాక అమ్మ.
మామూలుగా పూర్తి కూడా కాకూడదు.
ఆహా.
కొద్దిగా జర ఎరుపు వచ్చినాయి అనుకో, కొన్ని పచ్చగా ఉన్నాయి కదా.
అవును.
పచ్చగా జర పసుపు చేయమన్నాక తీసుకుంటారు, ఎవరైనా తీసుకుంటారు.
పూర్తి పండినాక ఇక.
పండినాక తీసుకుంటారు.
సరే.